అందరికీ నమస్కారం. నేను రవీందర్ రావు. మీరు చూస్తున్నారు SHG online YouTube channel. కొత్తగా ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో గ్రామైక్య సంఘం కార్యదర్శులుగా ఎన్నికైనటువంటి కొత్త కార్యదర్శులందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ హయాంలో గ్రామైక్య సంఘాలు మోడల్ గ్రామైక్య సంఘాలుగా ఎదగాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఇప్పటి వరకు కూడా మీరు SHG online YouTube ఛానల్ కనుక మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వారం మీకు ఒక కొత్త అంశం పైన, ముఖ్యంగా మీ విధులు, బాధ్యతలు, గ్రామ సంఘం, ఎస్హెచ్జీలు, వివోలు, మండల సమాఖ్యలు, జిల్లా సమాఖ్యలు, సెర్ప్లో జరుగుతున్నటువంటి ముఖ్యమైన మీరు తెలుసుకోవాల్సినటువంటి అంశాలపైన చిన్న చిన్న వీడియోలు చేసి మీ అందరికీ అవగాహన కల్పించడం అనేది ఈ యొక్క SHG online YouTube channel యొక్క ఉద్దేశం. దీని ద్వారా మీకు ఉపయోగం జరుగుతుంది తప్ప ఎటువంటి నష్టం జరగదని నేను పూర్తిగా విశ్వసిస్తున్నాను. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది. తద్వారా మీరు ప్రతి నెల, ప్రతి వారం ఎంతో కొంత అవగాహన పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒక మంచి లీడర్గా మీరు ఎదగడానికి పూర్తి సహాయ సహకారాలు అందించడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. మీరు ఈ వీడియో చూసిన తర్వాత ఇది మీకు నచ్చినట్టయితే కింద కమెంట్ రాయండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నట్టయితే కూడా తప్పకుండా మీరు కమెంట్ రాయండి. దానికి మీకు తప్పకుండా ఆన్సర్ చేయడం అనేది జరుగుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా ఇప్పటి టాపిక్ వివో కార్యదర్శి విధులు మరియు బాధ్యతలు ఏముంటాయి. ముఖ్యంగా ఇందులో నేను పొందుపరిచినటువంటి విధులు బాధ్యతలు అనేది పంతొమ్మిది వందల తొంభై ఐదు మ్యాక్ చట్టం ద్వారా మీ గ్రామైక్య సంఘం అనేది రిజిస్ట్రేషన్ జరిగింది. ఆ రిజిస్ట్రేషన్ జరిగే సందర్భంలో మనం కొన్ని విధులు, ఉపవిధులు అనేటువంటి బైలాస్ అంటారు దాన్ని ఇంగ్లీష్లో, అవి మనం డిసిఓకి సబ్మిట్ చేసుకొని దానికి అనుగుణంగా మేము నడుచుకుంటామని చెప్పేసి మనం రిజిస్ట్రేషన్ పొందడం జరిగింది. కాబట్టి అందులో ఏమున్నాయి అంటే ఇవి తప్పనిసరిగా మీరు పాటించవలసినటువంటి విధులు, బాధ్యతలు. వీటివి కాకుండా కూడా చాలా ఉంటాయి. అవి నేను ముందు ముందు వీడియోలో మీకు తెలియజేస్తాను. ప్రస్తుతానికి ఆ బైలాలో పొందుపరిచినటువంటి ముఖ్యమైన విధులు, వివో కార్యదర్శి ఏం చేయాలి అనేది మనం ఇప్పుడు చూద్దాం. అధ్యక్షురాలి పదవి ఖాళీగా ఉన్నప్పుడు కార్యదర్శి అధ్యక్షురాలికి గల విధులను, బాధ్యతలను నిర్వహించడం జరుగుతుంది. ఒకవేళ ఏదైనా కారణం ద్వారా మీ గ్రామైక్య సంఘం అధ్యక్షురాలు కనుక తప్పుకుంటే లేదా ఆబ్సెంట్ అయితే ఆమె చేయాల్సినటువంటి పనులన్నీ కూడా మీరే చేయాల్సి ఉంటుంది. కార్యదర్శి అనేటువంటి పోస్ట్ చాలా చాలా కీలకమైనటువంటి పోస్ట్, అర్థం చేసుకోండి. ఇవన్నీ వింటే మీకు అర్థమవుతుంది కార్యదర్శి యొక్క బాధ్యత ఎంత ముఖ్యమైనది గ్రామైక్య సంఘంలో అనేది మీకు తెలుస్తుంది. అధ్యక్షురాలు ఒక నెల రోజులకు మించి సమాఖ్య కేంద్ర స్థానంలో లేనప్పుడు అధ్యక్షురాలి యొక్క విధులు, బాధ్యతలు కార్యదర్శి నిర్వహించును.
అంటే ఒక్క నెల రోజులకు మించి కనుక ఆమె గ్రామంలో ఉండకపోతే ఆమెకు సంబంధించినటువంటి పూర్తి బాధ్యతలు మీరే నిర్వర్తించాలి, అంటే కార్యదర్శి నిర్వహించాలి. అదేవిధంగా ఈసీ తీర్మానములకు లోబడి అధ్యక్షురాలు అన్ని బాధ్యతలు అధికారములతో పాటు బ్యాంకు లావాదేవీలు నిర్వహించే అధికారము కలిగి ఉంటుంది. అంటే కార్యదర్శి అనే వ్యక్తి ఏదైతే గ్రామైక్య సంఘం పేరు మీద ఖాతా ఓపెన్ చేస్తారో ఇతరత్ర బ్యాంక్ లావా ఇతరత్ర లావాదేవీలు ఏవైతే ఆర్థికపరమైన జరుగుతాయో వాటిలో తప్పనిసరిగా అధ్యక్షురాలతో సమానంగా కార్యదర్శి కూడా బాధ్యత తీసుకొని సంతకం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే బ్యాంకు ద్వారా జరిగే లావాదేవీలన్నింటిలో కూడా కార్యదర్శి కూడా చాలా కీలకము. అక్క పెట్టమంటే నేను పెట్టాను, అధ్యక్షురాలు సంతకం పెట్టే నేను పెట్టాను, ఇంకొకరు పెట్టమంటే సంతకం పెట్టానంటే కుదరదు. మీకు కూడా సమానమైన బాధ్యత ఉంది. అది దేనికోసం, ఎందుకోసం, అది తీర్మానం జరిగిందా లేదా, గ్రామైక్య సంఘ పాలకవర్గ తీర్మానం జరగకుండా ఒక్క రూపాయికి కూడా మీరు ఖర్చు పెట్టేటువంటి అధికారం అధ్యక్షురాలకి, కార్యదర్శికి, కోశాధికారికి లేదు. తీర్మానం అయినటువంటి దానికి మాత్రమే మీరు చెల్లింపులు చేయడానికి, స్వీకరించడానికి మీకు అవకాశం ఉంది, అర్హత ఉంది, అధికారం ఉంది. అంతే తప్ప ఆమోదం పొందినటువంటి పాలకవర్గం ఆమోదం పొందకుండా ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టే అధికారం మీకు లేదు. చెక్కుల పైన సంతకం చేసే అధికారం కూడా మీకు లేదు. ఒకవేళ అలా చేసినట్టయితే దానికి చట్టపరమైనటువంటి చర్యలకు మీరు బాధ్యులు అవుతారు. ఇది బెదిరించడానికి చెప్పడం లేదు, ఇది ముందు జాగ్రత్తగా మీకు చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇది ప్రజల డబ్బు. ఇది మూడు వందల మంది, రెండు వందల యాభై మంది మహిళలకు సంబంధించిన డబ్బు. మన ఇష్టం వచ్చినట్టుగా సంతకాలు పెట్టి ఖర్చు పెట్టడానికి ఇది డబ్బు కాదు. కాబట్టి ప్రతి నెల జరిగే ఈసీ సమావేశంలో వాళ్ళ ముందర పెట్టి ప్రతి ఖర్చును వాళ్ళ ముందు పెట్టి వాళ్ళతో చర్చించి ఇవ్వాల్సిన అప్పులు కూడా వాళ్ళతో మాట్లాడి వాళ్ళ నిర్ణయం మేరకు తీర్మానం రాసుకొని తీర్మానానికి అనుగుణంగానే చెక్కు రాయాలి. దాని మీద మీరు సంతకం పెట్టాలి. తీర్మానం లేకుండా మీరు సంతకం పెడుతున్నారా, తస్మాత్ జాగ్రత్త, మీరు దానికి అకౌంటబుల్ అవుతారు, అంటే జవాబుదారీగా మీరు మిగులుతారు. కాబట్టి మీరు ప్రజల్లో పలచనవుతారు. బాధ్యతను సరిగ్గా నిర్వర్తించండి. ఇక అధ్యక్షురాలు గైరాజరైనప్పుడు ఈసీ తీర్మానంతో కార్యదర్శి, కోశాధికారి సంయుక్తంగా సంతకాలపై సంతకం చేయవచ్చు. అధ్యక్షురాలు ఒకవేళ ఏదైనా ఎమర్జెన్సీలో కనుక ఆమె లేకపోయినట్టయితే అది ఈసీ వాళ్ళు తీర్మానం చేస్తేనే, ఈసీ తీర్మానం లేకుండా అంటే అధ్యక్షురాలు గైర్హాజరైనందున ఇప్పుడు చేయబోయేటువంటి చెల్లింపులు కార్యదర్శి గారు, కోశాధికారి గారి సంతకాల ద్వారా చేయుటకు మేము అనుమతిస్తున్నాము, తీర్మానిస్తున్నామని రాస్తేనే మీ ఇద్దరు కార్యదర్శి, కోశాధికారి సంతకాలు చెల్లుతాయి. అదర్వైజ్ మిగతా ట్రాన్సాక్షన్స్ ఎక్కడ కూడా అధ్యక్షురాలు ఫస్ట్ సిగ్నేటరీగా ఉంటుంది, తర్వాత మీ సంతకం ఉంటుంది. అది గుర్తుపెట్టుకోవాలి మీరు. ఇట్టి తీర్మానం లేకుండా సంతకం చేసినతో మీరు నియమావళిలో చెప్పిన రకంగా మీ మీద చర్య తీసుకోవడం అనేది జరుగుతుంది, మీరు జవాబుదారీగా మిగులుతారు.
ఇక మూడవది, నిర్ణయాల లోపం వలన గ్రామైక్య సంఘానికి నష్టం ఏర్పడితే అది అట్టి నష్టము ఈసీ సభ్యులు విడివిడిగా మరియు ఉమ్మడిగా భరించవలసిన అవసరం ఉంటుంది. అంటే బాగా గుర్తుపెట్టుకోండి, ఈసీ సభ్యుల్లో మీరు కూడా ఒక భాగము. మీరు ఈసీ అయిన తర్వాతనే ఓబీగా ఎన్నికయ్యారు. ఏ నిర్ణయం అయినా డబ్బుకు సంబంధించింది, ఇతరత్ర నిర్ణయాలు ఈసీ నిర్ణయం తీసుకుంటుంది. కానీ ఆ నిర్ణయాల వల్ల ఏదైనా గ్రామైక్య సంఘానికి నష్టం కనుక జరిగితే ఆ నష్టము ఈసీ సభ్యులందరూ కూడా భాగస్వామ్యం వహించవలసి వస్తుంది. దాని అందరికీ బాధ్యత వహించవలసినటువంటి అవసరం ఉంటుంది. దాంట్లో మీరు కూడా ఉంటారు కాబట్టి మీరు కూడా జవాబుదారీ ఇంకా ఎక్కువగా ఉంటుంది. మీరు ఓబీ మరియు ఈసీ కాబట్టి అటువంటి వ్యవహారం గ్రామైక్య సంఘానికి నష్టం చేకూర్చే వ్యవహారం ఏది చేయకూడదు. చేస్తే అది గ్రామైక్య సంఘం వాళ్ళు తీర్మానం చేస్తే ఆ నష్టం మొత్తం మీ మీద మరియు ఈసీ సభ్యుల మీద కూడా పడే అవకాశం ఉంటుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. సరి అయిన నిర్ణయాలు, సక్రమమైన నిర్ణయాలు, పారదర్శకమైన నిర్ణయాలు, ప్రజలకు ఉపయోగపడే నిర్ణయాలు, గ్రామ సంఘ మహిళల అందరి ఆలోచన ప్రకారమే మీరు నిర్ణయాలు చేస్తే ఇటువంటి ప్రమాదం నుంచి మీరు బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది మీ బాధ్యతను గుర్తు చేయడానికి మాత్రమే. ఎందుకంటే అధికారం అనేది ఎప్పుడు కూడా హక్కు కాదు, అధికారం అనేది బాధ్యత. ఆ బాధ్యత ఎలా ఉంటుందనేది మన గ్రామైక్య సంఘంలో ఈ విషయాలు మీకు తెలియజేయడం జరిగింది బైలాలో. ఇక ఓబీ సమావేశం ఏర్పాటు చేయుటకు సమావేశ తీర్మానములను సభ్యులకు ఆహ్వానితులందరికీ పంపుట కూడా కార్యదర్శి యొక్క ముఖ్య బాధ్యత. అంటే సమావేశానికి అధ్యక్షత అధ్యక్షురాలు వహిస్తుంది, వివో అధ్యక్షురాలు. కానీ ఆ సమావేశానికి పిలవడము, సమావేశం ఏర్ప ఆహ్వానించడం అనేది ఎవరినైనా సమావేశానికి ఆహ్వానించేటువంటి అధికారం కేవలం కార్యదర్శికి మాత్రమే ఉంటుంది. అంటే మీరు పిలిస్తేనే మీటింగ్ జరుగుతుంది, కార్యదర్శి గారే మీటింగ్ పిలవాలి. ఎవరెవరు రావాలి, ఎప్పుడు రావాలి, ఎక్కడికి రావాలి, ఏంటి ఆ వివరాలన్నీ కూడా మీరు వాళ్ళకి ఒక లెటర్ రూపంలో ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, లేదా వాట్సాప్ సమావేశ సమాచారం రూపంలో ఇవ్వాలి, మెయిల్ రూపంలో ఇవ్వాలి, రకరకాల పద్ధతుల్లో మీరు ఇవ్వచ్చు. కానీ మీటింగ్లకు సంబంధించిన సమాచారం ఇచ్చి ఆహ్వానితులను ఆహ్వానించే అధికారం కార్యదర్శికి మాత్రమే ఉంటుంది. అది ఆమె బాధ్యత. ఇక రికార్డులు, ఆస్తుల నిర్వహణ, సంరక్షణ బాధ్యత కూడా కార్యదర్శి. చాలా పెద్ద బాధ్యత అధ్యక్షురాల కంటే కూడా కొన్ని విషయాల్లో. మీకు గ్రామైక్య సంఘంలో చాలా రికార్డులు ఉంటాయి. మీ గ్రామైక్య సంఘం రెండు వేల మూడులోనూ నాలుగులోనూ ఐదులోనూ పెట్టుంటారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు రికార్డులన్నీ ఉన్నాయా లేదా చూడండి. మీకు దిగిపోయినటువంటి వాళ్ళు ఆ రికార్డులన్నీ మీకు అప్పచెప్పారా లేదా చూడండి. అప్పచెప్పకపోతే అప్పచెప్పమని చెప్పండి. ఏ రికార్డులు మీకు అప్పచెప్పారో అవన్నీ కూడా మీరు పుస్తకాల్లో రాసుకొని, ఈ రికార్డులు మేము పుచ్చుకున్నాము, ఈ రికార్డులు వాళ్ళు అప్పచెప్పారని రాసుకోండి. ఆ రికార్డులు అప్ టు డేట్గా రాసి ఉన్నాయా లేదా చూడండి. అదేవిధంగా ఆస్తులు, మీ గ్రామైక్య సంఘంలో ఫ్యాన్ ఉందా, బీరువా ఉందా, లేకపోతే మీ గ్రామైక్య సంఘంలో ఇంకా ఏమేమి ఆస్తులు ఉన్నాయి, మీకు టార్పాలిన్స్ ఉన్నాయా, ఆస్తులు ఏమేమి ఉన్నాయో మీరు అన్ని ప్రతి ఒక్కటి లెక్క పెట్టుకోండి, రాసుకోండి. వాటి ఎదురుగా మీరు స్వీకరించినట్టయితే స్వీకరించిన ఈ ఆస్తులు నాకు మరి గత కార్యదర్శి గారు వెళ్తున్నప్పుడు సందర్భంలో నాకు అప్పచెప్పారు అని చెప్పి మీరు సంతకం పెట్టాల్సిన అవసరం ఉంటుంది. మీకు అప్పగించినటువంటి ఆస్తులు, తర్వాత మీ పరిపాలనా కాలంలో కొన్నటువంటి ఆస్తులన్నింటినీ కూడా సంరక్షించే బాధ్యత, అంటే వాటిని నాకేంటి లే అని వదిలేయకుండా వాటిని జాగ్రత్తగా పెట్టి సంరక్షించే బాధ్యత కార్యదర్శికే ఉంటుంది. అదేవిధంగా రోజువారీ వ్యాపార నిర్వహణ బాధ్యత, ఖాతాలు, నిధుల పర్యవేక్షణ, అంటే డైలీ కార్యక్రమాలు గ్రామైక్య సంఘానికి సంబంధించినటువంటి ఏదైతే మీటింగ్లు కావచ్చు, లేకపోతే ట్రైనింగ్లు కావచ్చు, లేకపోతే ఇతరత్ర బ్యాంక్ ఖాతాలు, అంటే బ్యాంక్ రీకన్సిలేషన్ స్టేట్మెంట్ తెప్పించుకొని మరి గత నెలలో మనం వేసిన డబ్బులు అందులో వచ్చాయా, మనం ఇచ్చినటువంటి చెక్కులు పాస్ అయ్యాయా లేదా, మరి అందాల్సిన వాళ్ళకి డబ్బులు అందాయా లేదా, అదేవిధంగా డబ్బులు మనకి ఎన్ని రావాలి, ఎన్ని వచ్చాయి, ఎక్కడ ఆగిపోయాయి, ఎందుకు రావట్లేదు, సో డీస్ డిమాండ్స్ కలెక్షన్ బ్యాలెన్స్ అనేది మీరు చూసి పూర్తిగా నిధులకు సంబంధించిన పర్యవేక్షణ అనేది మీరు చేయాలి. ఖాతాల పర్యవేక్షణ మీరు చూడాలి. బ్యాంకు ఖాతా ఎప్పటికప్పుడు మీరు చూసుకుంటూ ఉండాలి. అందులో ఏదైనా తప్పు జరిగిందా స్టేట్మెంట్ తీసుకుని చూడాలి. సంవత్సరం అయిపోయిన తర్వాత మాకేం తెలియదు అంటే మాత్రం ఆ ప్రజలు ఒప్పుకోరు. సంస్థ నియమాలకు అది విరుద్ధం కాబట్టి ఎప్పటికప్పుడు వాచ్ డాగ్ లాగా మీరు ఉండాలి. అంటే ఎప్పటికప్పుడు మీ కన్ను ఈ ఖాతాల మీద ఉండాల్సిన అవసరం ఉంది. బ్యాంకుకి వెళ్ళి మీరు బ్యాంకు నుంచి స్టేట్మెంట్ తీసుకోవచ్చు. అదేవిధంగా ఖర్చుల గురించి, ఇతరత్ర విషయాల గురించి సిబ్బందితో మాట్లాడచ్చు, ఫండ్స్ గురించి సిబ్బందితో మాట్లాడచ్చు, ప్రజలకు కూడా మీరు చెప్తా ఉండాలి. తర్వాత సిబ్బంది పర్యవేక్షణ బాధ్యత. మీకు ఫుల్ టైం సిబ్బంది ఒకరు ఉన్నారు, గ్రామ సంఘ కార్యకర్త, V O, village organisation assistant V O A ఉన్నారు. వాళ్ళకి ప్రతి నెల కూడా ఐదు వేల రూపాయలు ప్రభుత్వం నుంచి, మూడు వేల రూపాయలు గ్రామైక్య సంఘం నుంచి ఇస్తా ఉన్నాం. కాబట్టి వారు మీ కనుసన్నల్లో పనిచేయాలి, మీ అజమాయిషిలో పనిచేయాలి. మళ్ళీ చెప్తున్నా, వారు మీరు వాళ్ళ అజమాయిషిలో పనిచేయకూడదు. కొన్ని గ్రామైక్య సంఘాలు అవగాహన లోపం వల్ల వాళ్ళ అజమాయిషిలో మన వాళ్ళు పనిచేస్తాం, అలా చేయకూడదు. మీ అజమాయిషిలో వాళ్ళు పనిచేయాలి, మీరు చెప్పిన పని వాళ్ళు చేయాలి. వాళ్ళ వాళ్ళు చెప్పే సూచనలు కూడా మీరు వినాలి, తప్పులేదు. అంతే తప్ప వాళ్ళు చెప్పిన ప్రతిదీ మీరు వినాల్సిన అవసరం లేదు. అది గ్రామ సంఘం యొక్క యోగక్షేమాల కొరకు, అభివృద్ధి కొరకు ఉపయోగపడుతుందంటే మీరు తీసుకోవాలి, వాళ్ళకి అనుభవం ఉంటుంది కాబట్టి. కాబట్టి మీరు తీసుకునే నిర్ణయాలను వాళ్ళ ద్వారా మీరు అమలు చేపిస్తారు. కాబట్టి సిబ్బంది పర్యవేక్షణ అంటే రేపు సిఆర్పీలు ఉండొచ్చు, బుక్ కీపర్లు ఉండొచ్చు, ఇంకా కొన్ని ఉన్న కార్యకర్తలు ఉండొచ్చు. అటువంటి సిబ్బంది ఎవరైతే గ్రామైక్య సంఘం ద్వారా, ఎవరికైతే గ్రామైక్య సంఘం ద్వారా పేమెంట్ జరుగుతుందో వాళ్ళందరూ మీ సిబ్బంది కిందికి వస్తారు. వాళ్ళందరినీ పర్యవేక్షణ చేసేటువంటి, వాళ్ళ డ్యూటీ వాళ్ళు సక్రమంగా చేస్తున్నారా లేదా అనేటువంటి పర్యవేక్షణ చేసే పని కూడా కార్యదర్శి గారు తీసుకోవాలి. అదేవిధంగా గ్రామ సంఘం తీర్మానానికి లోబడి బ్యాంకు ఖాతా నిర్వహణకు చెక్కులపై సంతకం చేసి జారీ చేయుటకు అధ్యక్షురాలితో పాటు సంతకం చేయటం. నేను ఇందాకే చెప్పాను, బ్యాంకులో మీ గ్రామైక్య సంఘం పేరు మీదుగా ఒక ఖాతా ఉంది, ఒక్క ఖాతా ఉందా, రెండు ఖాతాలు ఉన్నాయా, మూడు ఖాతాలు ఉన్నాయా అడగండి. ఎన్ని ఖాతాలు ఉన్నాయో తెలుసుకోండి, ఏ ఖాతాలో ఎంత బ్యాలెన్స్ ఉందో తెలుసుకోండి, ఏ ఖాతా ఎందుకు వాడుతున్నామో తెలుసుకోండి, ఎప్పుడు వాడుతున్నామో తెలుసుకోండి, దాంట్లో నిధులు ఉంటే ఆ నిధులు ఎక్కడియో తెలుసుకోండి. ఆ వివరాలన్నీ మీరు ముందుగా ముగ్గురు కలిసి కొత్తగా వచ్చిన వాళ్ళ నిధుల గురించి, చెక్ ఖాతాల గురించి తెలుసుకోండి. తర్వాత ప్రతి ఖాతాలో చెక్ బుక్ ఉంటుంది. ఆ చెక్ బుక్ లో అధ్యక్షుల సంతకం తర్వాత మీ సంతకం కార్యదర్శిగా మీరు పెట్టాలి. చెక్కులు మీరు జారీ చేయాల్సిన అవసరం ఉంటుంది. మీరే చెక్కు జారీ చేయాలి. సంతకం అధ్యక్షురాలు పెడుతుంది, మీరు పెడతారు, కానీ సంబంధించిన వాళ్ళకి చెక్కు జారీ చేసే అధికారం కార్యదర్శికి ఉంటుంది. అంతేవిధంగా అంతర్గత శాసనాత్మక ఆడిట్లు క్రమం తప్పకుండా జరిపించుట, అందుకు అవసరమైన ఏర్పాట్లు చేయటం కూడా కార్యదర్శి బాధ్యతే. అంటే మన సంస్థ చట్టం పరంగా రిజిస్ట్రేషన్ అయింది, ప్రభుత్వం ద్వారా గుర్తింపు పొందింది తొంభై ఐదు మ్యాక్స్ చట్టం ప్రకారం. కాబట్టి మీరు ప్రతి నెలకు ఒకసారి అంతర్గత ఆడిట్ లేదా రెండు నెలలకు ఒకసారి అంతర్గత ఆడిట్ మన డిఎంజీ మెంబర్లు అంటే సిబిఓ ఆడిటర్ల ద్వారా అంతర్గత ఆడిట్ జరుగుతుందా లేదా చూసుకోవాలి, జరిగేటట్టుగా మీరు చూడాలి. అదేవిధంగా శాసనాత్మక ఆడిట్ అంటే ప్రతి సంవత్సరం మనకు డిఆర్డిఓ ద్వారా సూచించబడినటువంటి యొక్క చార్టెడ్ అకౌంటెంట్ ద్వారా మనం శాసనాత్మక ఆడిట్ ప్రతి ముప్పై ఒకటి మార్చి తర్వాత చేయడం జరుగుతుంది. అది కూడా జరిగేటట్టుగా చూసుకోవాలి. ఆడిట్ జరిగేదానికి కావాల్సినటువంటి పుస్తకాలన్నీ సమకూర్చడం, లెక్కలన్నీ చెప్పడం, ఎక్కడ కూడా ఇబ్బందులు జరగకుండా ఆడిట్ ప్రక్రియ సరిగ్గా జరిగేటట్టు చూసే బాధ్యత కార్యదర్శిదే, అధ్యక్షురాలిది కాదు. అదేవిధంగా గ్రామ మహిళా సంఘం వ్యాపార పరిపాలన నియమాలను రూపొందించి ఈసీ ఆమోదం పొందుట, తర్వాత ఆమోదమునకై మహాసభకు సమర్పించుట. అంటే మీరు గ్రామ వ్యాపార నియమాలు అంటే ముఖ్యంగా సమావేశాలకు సంబంధించి కావచ్చు, పొదుపులకు సంబంధించి మీరు పొదుపులు పెంచుకోవాలనుకుంటున్నారు. ఆ పొదుపులు పెంచుకునే దాన్ని తీర్మానం రూపంలో పూట మీరు తీసుకురావాల్సిన అవసరం ఉంది. వడ్డీ రేటు తగ్గించుకోవాలనుకుంటున్నారు, దానికి అంటే మీరు మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో డబ్బుకు సంబంధించి జరిమానాలు పెంచుకోవాలనుకుంటున్నారు లేదా తగ్గించుకోవాలనుకుంటున్నారు, లేదా రిసోర్స్ ఫీజు ఎవరైనా మిమ్మల్ని చూడడానికి వచ్చినట్టయితే రిసోర్స్ ఫీజు తీసుకోవాలనుకుంటున్నారు. ఇట్లాంటి విషయాలన్నిటిపైన కొన్ని నియమాలను మీరు తయారు చేసుకొని వ్యాపార నియమాలను అంటామని వడ్డీ రేటు కావచ్చు, జరిమానాలు కావచ్చు, పొదుపులు కావచ్చు, డిపాజిట్లు మీరు పెట్టుకోవచ్చు. మీరు డిపాజిట్లను కూడా స్వీకరించవచ్చు. ఆ డిపాజిట్లు ఎంతకాలం డిపాజిట్లు తీసుకోవాలి, దానిపైన వడ్డీ ఎంత ఇవ్వాలి, ఇలాంటి నియమాలన్నీ కూడా మీరు కార్యదర్శి గారు ఈసీతో సంప్రదించి తయారు చేసి మీరు ఈ యొక్క మహాసభ లోపల వాటిని ప్రవేశపెట్టి వాటికి మీరు ఆమోదం కనుక పొందడం అనేటువంటి బాధ్యత కూడా మీ పైనే ఉంటుంది. తర్వాత వాటిని అమలు చేసే బాధ్యత మొత్తం పాలకవర్గం పైన ఉంటుంది. అదేవిధంగా దీర్ఘకాలిక ప్రణాళిక, కార్యాచరణ ప్రణాళికలు కోశాధికారి సహాయంతో వార్షిక బడ్జెట్ మరియు బడ్జెట్ తయారు చేయుట, ఈసీ ఆమోదంతో మహాసభకు సమర్పించుట. అంటే మనం కొన్ని ప్రణాళికలు వేసుకుంటాం. అంటే ఒక ఆర్థిక సంవత్సరానికి అంటే ఏప్రిల్ ఒకటి నుంచి మార్చి ముప్పై ఒకటి వరకు మధ్య జరిగేటువంటి సంవత్సరాన్ని మనం ఆర్థిక సంవత్సరం అంటాం. ఈ ఆర్థిక సంవత్సరం పన్నెండు నెలల లోపల మన గ్రామైక్య సంఘం ఎంతమందికి అప్పులు ఇవ్వాలి, ఎంత అప్పులు ఇవ్వాలి, ఎవరికి అప్పులు ఇవ్వాలి, అదేవిధంగా మనం ఎక్కడి నుంచి డబ్బులు సమకూర్చుకోవాలి, శ్రీనిధి నుంచి లోన్లు ఎన్ని తీసుకోవాలి, బ్యాంకుల నుంచి ఎన్ని లోన్లు తీసుకోవాలి, మన సొంత డబ్బులు మనం ఎంత పొదుపులు పెంచుకోవచ్చు, డిపాజిట్లు స్వీకరించవచ్చు, ప్రభుత్వం ఇతర విభాగాల నుంచి ఏమైనా డబ్బులు తెచ్చుకోవచ్చు, ఈ అన్ని అంశాలను మనం ఒక ప్రణాళిక తయారు చేసుకుంటాము. ఈ ప్రణాళికను మనము వార్షిక బడ్జెట్ ప్రణాళిక అంటాము. ఆ వార్షిక బడ్జెట్ ప్రణాళికను మూడు నెలలకు మనము చిన్న ప్రణాళికగా, ఆరు నెలల ప్రణాళికగా చేసుకుని ఎప్పటికప్పుడు ప్రతి నెల వారీగా అది జరుగుతుందా లేదా అనేది మీరు చూడాల్సినటువంటి బాధ్యత మీది. అదేవిధంగా ఈసీ సభ్యులకు ఇది ఎలా జరుగుతుందో ప్రతి నెల మన ప్రణాళిక ప్రకారం ముందుకు పోతున్నామా లేదా అనేది అందులో ఉన్నటువంటి లోటుపాట్లు కావచ్చు, అందులో జరుగుతున్న ప్రోగ్రెస్ కావచ్చు, ఈసీకి చెప్పవలసినటువంటి బాధ్యత కార్యదర్శి గారికి ఉంటుంది. అదేవిధంగా ఆ గ్రామ మహిళా సంఘం తరపున ఉత్తర ప్రత్యుత్తరాలు జరుపుతారు. అంటే కరస్పాండెన్స్ అంటాం మనం. డిఆర్డిఓకు కావచ్చు, ఎంపీడీఓకు కావచ్చు, ఎంఆర్ఓకు కావచ్చు, డాక్టర్ కావచ్చు, అంటే ప్రభుత్వ శాఖలతో కావచ్చు, ప్రైవేటు సంస్థలతో కావచ్చు, ఇతర సంస్థలతో కావచ్చు, మనం ఏ ఎనీ ఏ రకమైనటువంటి ఉత్తర ప్రత్యుత్తరాలు జరిపినా కానీ దానిపైన కార్యదర్శి గారే ఆ లెటర్ తయారు చేసి సంతకం పెట్టాలి. మీ వివోఏ లెటర్ తయారు చేస్తుంది, మీరు సంతకం మీరే పెడతారు, దాన్ని చదివి సంతకం పెట్టాలి. అది ఎందుకు, ఎవరి కోసం, ఎప్పుడు, దానికి ఆమోదం ఉందా లేదా చూసుకొని చేయాలి. ఉత్తర ప్రత్యుత్తరాలు చేసే బాధ్యత పూర్తిగా కార్యదర్శి గారిదే. అనర్హత గల సభ్యుల జాబితా తయారు చేయుట, సమాఖ్య ఎన్నికల్లో ఓటు వేయుటకు అర్హత. ఎవరైతే ప్రతి సంవత్సరం మనం ఎన్నికలు జరుపుకుంటా ఉంటాం, ఆ ఎన్నికల లోపల కొంతమందికి అనర్హతలు ఉంటాయి. ఆ అనర్హతలు ఏముంటాయి అనేది మీరు బయలాలో ఉంటే నేను మళ్ళీ ఇంకో వీడియోలో మీకు చెప్తాను. ఆ అనర్హత కలిగినటువంటి సభ్యుల యొక్క జాబితాను తయారు చేసే బాధ్యత కూడా కార్యదర్శి గారిదే. అదేవిధంగా మరి ఫెడరేషన్ ఎన్నికల లోపల ఓటు వేసేటువంటి అర్హత ఎవరికి ఉంది, ఎవరికి లేదో చెప్పాలి. అదేవిధంగా మీరు కూడా ఓటు హక్కును వినియోగించుకునే ఆ అధికారం, బాధ్యత మీకు ఉంటుంది. నెక్స్ట్ మహా గ్రామ మహిళా సంఘం స్వయం సహాయక సంఘంతో చేసిన లావాదేవీల వార్షిక నివేదికలు తయారు చేసి ఈసీ ఆమోదంతో రిజిస్ట్రార్కి సమర్పించాలి. అంటే మీ గ్రామైక్య సంఘం ఎవరెవరితో ఎన్ని రకాల లావాదేవీలు చేస్తుంది, మండల సమాఖ్యతో లావాదేవీలు చేస్తుంది ముఖ్యంగా, అదేవిధంగా ఎస్హెచ్జీలతో లావాదేవీలు చేస్తుంది. ఈ లావాదేవీలు సంబంధించిన ఎంత అప్పులు ఇచ్చాము, ఎన్ని వసూలు అయ్యాయి, ఎన్ని జరిమానాలు వసూలు అయ్యాయి, ఎంత వడ్డీలు వసూలు అయ్యాయి, అదేవిధంగా మనం అప్పు ఎంత తెచ్చుకున్నాం, తెచ్చుకున్న కాడ ఎంత తిరిగి కట్టాం, అక్కడ ఫైన్లు ఏమన్నా పడ్డాయా, మనం మనం ఎంత వడ్డీ కట్టాం, ఇతరత్ర నిధుల సంస్థల నుంచి నిధులు ఏమన్నా తెచ్చుకున్నామా, తెచ్చుకుంటే వాటికి తిరిగి కట్టామా, ఈ అన్ని ఆర్థిక లావాదేవీలు ఒక్క పైసాతో సహా కోటి రూపాయల వరకు కావచ్చు, అది కోట్లు కావచ్చు, కానీ ఒక్క ప్రతి పైసాకు సంబంధించిన లావాదేవీలు అయితే మన ఖాతా నుంచి ఎటు వెళ్ళినా, మన గ్రామిక సంఘం ఖాతా నుంచి ఒక్క పైసా తీసినా అది ఎవరికి వెళ్ళింది, ఎప్పుడు వెళ్ళింది, ఎందుకు వెళ్ళింది, దానికి సంబంధించిన కారణాలు ఏమిటి, దానికి ఆమోదాలు ఉన్నాయా లేవా, ఈ అంశాలన్నిటికీ ఒక నివేదిక తయారు చేసి మరి మీరు గ్రామ సంఘం పాలక వర్గానికి సమర్పించాలి. అదేవిధంగా రిజిస్ట్రార్ ఆఫ్ సొసైటీస్ కూడా మీరు సమర్పించాల్సిన అవసరం ఉంటుంది, డిసిఓకు సమర్పించాల్సిన అవసరం ఉంటుంది. గ్రామ మహిళా సంఘంకు నిధులు సమకూర్చుట వారు నిర్వహించుట. మీ గ్రామైక్య సంఘంలో సభ్యులకు డబ్బులు ఎక్కువ అవసరం ఉన్నాయి, కానీ మీ దగ్గర డబ్బులు తక్కువగా ఉన్నాయి. తక్కువగా ఉన్నప్పుడు మీరు మండల సమాఖ్య నుంచి నిధులను అడిగి తీసుకురావాల్సిన బాధ్యత, అదేవిధంగా బ్యాంకుల నుంచి మీరు డబ్బులు అప్పులు తెచ్చుకునే బాధ్యత, శ్రీనిధి నుంచి అప్పులు ఇప్పించే బాధ్యత ఏదైతే ఉంటుందో ఇవన్నిటి రకరకాల సోర్సుల ద్వారా మన సభ్య సంఘాలకు సభ్యులకు నిధులను సమకూర్చే బాధ్యత లోపల కూడా ముఖ్యమైన కీలక పాత్ర కార్యదర్శి గారు పోషించాలి. అదేవిధంగా తెచ్చిన నిధులను, వచ్చిన నిధులను సరిగ్గా నిర్వహించడంలో కూడా వారి యొక్క ముఖ్యమైన పాత్ర వారికి ఉంది. అదేవిధంగా సంస్థ సీలు, లెటర్ హెడ్లు కార్యాలయంలో తన అధీనంలో ఉండాలి. మీ గ్రామైక్య సంఘానికి ఒక లెటర్ హెడ్ ఉంటుంది, ప్రగతి గ్రామైక్య సంఘం, గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు ఉంటుంది, టెలిఫోన్ నెంబర్ ఉంటుంది, మీ ఈమెయిల్ ఐడి కూడా ఉంటుంది, మీ అడ్రస్ ఉంటుంది. అదేవిధంగా మీ గ్రామైక్య సంఘానికి ఒక సీల్ ఉంటుంది, అధ్యక్షురాలు, కార్యదర్శి, కోశాధికారికి వ్యక్తిగతమైన సీల్ ఉంటుంది. అదేవిధంగా మీరు గ్రామైక్య సంఘం రౌండ్ సీల్ కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఈ లెటర్ హెడ్ కావచ్చు, అదేవిధంగా సీల్లు కావచ్చు, అవి గ్రామైక్య సంఘంలో ఉంటాయి, ఉన్నాయి, లేకపోతే తయారు చేయించండి. అవి మీ కస్టడీలో ఉండాలి, అంటే వేరే ఎవరి దగ్గర ఉండకూడదు, వివోఏ దగ్గర ఇంకెవరి దగ్గర ఉండకూడదు, కార్యదర్శి అజమాయిషిలో ఉండాలి. అవసరమైనప్పుడే తీసి దాన్ని వేసి మళ్ళీ తీసి దాన్ని జాగ్రత్తగా మీరు లాక్ చేసి పెట్టుకోవాల్సినటువంటి అవసరం. చెక్ బుక్లు కానీ ఇవన్నీ కూడా మీ కస్టడీలో ఉండాలి. సం అదేవిధంగా జనరల్ బాడీ సమావేశం జరిగిన పది రోజుల్లోగా ఈసీ సభ్యులకు మరియు పాల్గొన్న వారందరికీ కూడా సమావేశం యొక్క తీర్మాన ప్రతులను పంపాల్సిన అవసరం ఉంది. అంటే ప్రతి సం ఆరు నెలలకు ఒకసారి జనరల్ బాడీ పెట్టుకుంటే చాలా చాలా మంచిది. కానీ తప్పనిసరిగా మాత్రం సంవత్సరానికి ఒకసారి మనం జనరల్ బాడీ పెట్టాలి. ఈ జనరల్ బాడీలో కీలక పాత్ర నిర్వహణ లోపల కార్యదర్శి గారు తీసుకుంటారు. ఆ తీసుకున్నాక మీటింగ్ అయిపోయిన తర్వాత పది రోజుల లోపల ఆ జనరల్ బాడీ లోపల మనం తీసుకున్నటువంటి ముఖ్యమైన నిర్ణయాలకు సంబంధించిన నివేదికలు తయారు చేసి జనరల్ బాడీకి వచ్చినటువంటి సంఘాల సభ్యులందరికీ కూడా నివేదిక రూపంలో పంపాలి. అదేవిధంగా గెస్ట్గా మనం పిలిచినటువంటి వాళ్ళందరినీ కూడా మనం పిలిచి ఈ ఈ వాళ్ళకు పిలిచిన వాళ్ళందరికీ కూడా మనం ఈ నివేదికలు పంపించాల్సినటువంటి అవసరం ఉన్నది. సో ఈ విధంగా కార్యదర్శి గారు కార్యాన్ని సక్రమంగా నిర్వర్తించేటట్టుగా చేయాల్సిన బాధ్యత ఉంటుంది. తలలో నాలుకలా ఉంటుంది. మొత్తం గ్రామైక్య సంఘానికి ఒక వెన్నెముకలాగా మరి గ్రా గ్రామ సంఘం కార్యదర్శి ఉంటారు. మళ్ళీ చెప్తున్నా, మీరు నిటారుగా నిలబడితే మీ ఆరోగ్యం బాగుంటుంది. మీరు సరిగ్గా పనిచేస్తే గ్రామైక్య సంఘం బాగుంటుంది. మీరు వ్యక్తులతో లాలూచి పడితే సంస్థ సర్వనాశనం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలు మీకు ఈ అవకాశం ఇచ్చారు. ప్రజలకు మాత్రమే మీరు జవాబుదారి. మీరు చేసే ప్రతి పని, మీరు వేసే ప్రతి అడుగు, మీరు చేసే తీసుకునే ప్రతి నిర్ణయం మీ గ్రామంలో ఉన్నటువంటి కడగొట్టువాడు, బీద పేద, మరి పేదరికం నుంచి ఇంకా బయటికి రాకుండా ఉన్నటువంటి ఆ పేదలకు ఏ రకమైన న్యాయం జరుగుతుంది మీరు తీసుకునే నిర్ణయాల వల్ల, మీరు చేసే చర్యల వల్ల, మీరు మాట్లాడే మాటల వల్ల అనేది ఎప్పటికప్పుడు మీకు మీరే ఆలోచన చేసుకోండి. మీరు ఒక అద్భుతమైన అవకాశం మీకు వచ్చింది. ఈ అవకాశాన్ని మీరు రెండు నెలలు, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు ఉంటారు, చేసి చూపండి. ఎంతకాలం పదవిలో ఉన్నామనేది ముఖ్యం కాదు, ఎంత బాగా పనిచేసామనేది ముఖ్యం. మీ హయాంలో గ్రామైక్య సంఘాన్ని ఒక కోటి రూపాయల గ్రామైక్య సంఘంగా ఎందుకు తయారు చేయకూడదు, పేదరికం లేని గ్రామైక్య సంఘంగా ఎందుకు తయారు చేయకూడదో ఆలోచించండి, అమలు చేయండి. మీకు ఎప్పటికప్పుడు నిరంతరం SHG online YouTube channel ద్వారా మార్గదర్శనం అనేది మీకు దొరుకుతూనే ఉంటుంది. మీరు మాతో ఎప్పుడు కనెక్ట్ అయి ఉండండి. మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మిత్రులందరికీ కూడా దీన్ని షేర్ చేస్తూ ఉండండి. అనుమానాలు ఏమున్నా మీరు కమెంట్లో రాయండి, దానికి జవాబులు మేము ఇస్తాం. మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు. Thank you.